హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీ కామెంట్స్, మీ లైక్స్ నాకెంతో ఉత్సాహాన్ని ఇస్తున్నాయండి. మీరు చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లేకపోతే మన ఛానల్ని మిస్ అయిపోతారు. ప్రియసఖి పార్ట్ త్రీ. ధరణి చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకువచ్చాడు. కంగారుగా అతని చేతిని విడిపించుకోవాలని చూస్తుంటే అస్సలు వదల్లేదు గగన్. అందరూ ఉన్నారు, వదలండి అని ధరణి మెల్లిగా చెప్తుంటే ఏ మాత్రం వినిపించినట్టే ధరణితో పాటు డైనింగ్ టేబుల్ ముందే కూర్చున్నాడు. అందరి వైపు చూసి చిరునవ్వు నవ్వి బిక్కు బిక్కుమంటూ కూర్చుంది ధరణి. సర్వెంట్ టిఫిన్ వడ్డిస్తుంటే మౌనంగా తింటోంది. అందరూ భోజనాలు చేసి హాల్లో సోఫాలో కూర్చున్నారు. ధరణి, గగన్ కూడా. గగన్, ప్రకాష్ పిలిచాడు. చెప్పండి డాడ్, తలెత్తి తండ్రిని చూశాడు. న్యూ ఫ్లాట్ మీకోసం, మినీ విల్లా అంటూ కీస్ విసిరాడు ప్రకాష్. డాడ్, ఇది మీ మ్యారేజ్ గిఫ్ట్ అని ప్రకాష్ అంటుంటే, మామయ్య గారు మేం కూడా ఇక్కడే ఉంటాం టక్కున చెప్పింది ధరణి. గగన్తో ఒంటరిగా ఉండాలంటే భయం వేసి, అలాగే చేద్దాం, కానీ కనీసం వన్ మంత్ అయినా అక్కడ ఉండండి అన్నాడు Prakash. Okay dad, thanks for your wonderful gift అంటూ తల్లిదండ్రులకి ఇంకాస్త సంతోషాన్నిచ్చాడు గగన్. ఏడుపు ముఖం పెట్టుకుని చీర కొంగు నలుపుకుంటోంది ధరణి. ధరణి అని మాలవిక పిలవగానే హా అత్తయ్య గారు అంది వెంటనే ఉలిక్కిపడి. ఏమైంది నీకు అని అడిగింది మాలవిక. అందరూ తన వైపు చూపు తిప్పగానే బిక్కమొహం వేసి కంగారుగా చూసి ఏమీ లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. మీ కొడుక్కి మీరు గిఫ్ట్ ఇచ్చారు, ఇప్పుడు నా కోడలికి నేను గిఫ్ట్ ఇవ్వబోతున్నా అంది మాలవిక. పర్వాలేదు అత్తయ్య గారు అని గబుక్కున చెప్పింది ధరణి. ఆమెనే చూస్తూ గడ్డం కింద చేతిని పెట్టుకుని అదే పొజిషన్లో ఉన్నాడు గగన్. అతని చూపులు కలవరపెడుతుంటే మరోవైపు అత్తగారి వైపు చూడలేక సతమతమైపోతోంది ధరణి. బహుమతిస్తుంటే వద్దు అనకూడదు అమ్మాయి అని అంది బామ్మ. మాలవిక వైపు ముఖం చిన్నబుచ్చుకుని చూసింది ధరణి. ఇదిగో మాలా, నీ కోడలికి మనిద్దరి లక్షణాల్లో ఒక్క లక్షణం కూడా లేదు. నీ కొడుకు ముందు ఎలా బ్రతుకుతుందో ఏంటో నిట్టూర్చింది బామ్మ. అందరూ ఆ మాటకి నవ్వారు. గగన్ పెదవులు విచ్చుకోగా వెంటనే మామూలయ్యాడు. ధరణికి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ధరణిని తీసుకుని గదిలోకి వెళ్ళి బంగారు ఆభరణాలను గిఫ్ట్గా ప్రజెంట్ చేసింది మాలవిక. అది తీసుకోవడానికి ఎందుకో ధరణి మనసు ఒప్పుకోవట్లేదు. ఇవి నీవి అని ధరణి తల మీద చెయ్యి వేసి ఇది నీ ఇల్లు అని ఫీలింగ్ వచ్చినప్పుడు వేసుకో అని చిన్నగా నవ్వింది. అలాగే అన్నట్టు తల ఊపి చిరునవ్వు చిందించింది ధరణి.
వీళ్ళు మాటల్లో ఉండగా లాయర్తో పాటు ఒక అతను లోపలికొచ్చాడు. ఆ లాయర్ ఆల్రెడీ తెలుసు కాబట్టి ఎందుకు వచ్చాడో అర్థం కాలేదు ప్రకాష్కి. డైరెక్ట్గా ఇంటికి రా లాయర్ రావడం ఏంటి అని ఆశ్చర్యపోయింది మాలవిక. లాయర్ని అతని పక్కన ఉన్న అతన్ని సీరియస్గా చూస్తూ ఉన్నాడు గగన్. అక్కడ ఉన్నది లాయర్ అని తెలియని ధరణి పక్కనే ఉన్న అతన్ని చూసి సృజన్ అని అప్రయత్నంగా పిలిచింది. గగన్ని చూసి నోటిలో మాట నోట్లోనే ఆపేసింది. కూర్చోండి లాయర్ గారు అని సోఫా చూపించాడు ప్రకాష్. మాలవిక పక్కన నిలబడి ఉంది ధరణి. కనీసం ధరణి వైపు చూడలేదు సృజన్. మీరేంటి ఇలా వచ్చారు అని ఇద్దరినీ చూస్తూ అన్నాడు ప్రకాష్. మీ కొడుకు ఈ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకుని వచ్చాడు అని సృజన్ చెబుతున్నాడు. విడాకులకు అప్లై చేయడానికి వచ్చాం. ఆ ఫ్యామిలీ గురించి తెలిసి మెల్లిగా చెప్పాడు లాయర్. What? Gagan ముఖం కోపంతో ఎర్రబడింది. కంగారు పడి భయపడిపోయింది ధరణి. గగన్ కొడుకు చేతులు పట్టుకుంది Malavika. What nonsense are you talking? తల్లి వైపు ఒకసారి చూసి కొంచెం తగ్గి లాయర్ వైపు చూశాడు గగన్. మిస్టర్, మీరేదైనా నాతో మాట్లాడండి అన్నాడు పక్కనే ఉన్న సృజన్. సృజన్ అని ధరణి ఏదో చెప్పబోతుండగా షటప్ ధరణి అని ధరణి వైపు సీరియస్గా చూశాడు. తన వైఫ్ని రిస్ట్రిక్ట్ చేయడం అస్సలే నచ్చలేదు గగన్కి. మైండ్ your words, కాల్చేలా ఉన్నాయి గగన్ చూపులు. సృజన్ ఏదో మాట్లాడబోయేలోపు సృజన్ అసలేంటిదంతా, ఎందుకిలా చేస్తున్నావు అని గాబరా పడిపోయింది ధరణి. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొస్తే ఇలాగే ఇక్కడే ఉంటావా? వీటి మీద సైన్ చేసే మనం వెళ్ళిపోదాం అన్నాడు సృజన్. ధరణి సమాధానం కోసం ఆమె వైపే చూశాడు గగన్. ధరణి నిర్ణయమేంటో వినాలని ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అసహనంగా అనిపించింది ధరణికి. లాయర్ గారు, నాకు విడాకుల్లాంటివి ఏమీ వద్దు, మీరు వెళ్ళిపోండి అని చేతులు జోడించింది ధరణి. ధరణికి ఆ పరిస్థితి తీసుకువచ్చిన సృజన్ మీద పీకల వరకు కోపం వచ్చేసింది గగన్కి. కోపమంతా పిడికిల్లో బంధించినట్టుగా గట్టిగా గుప్పెడు పట్టుకుని కూర్చున్నాడు గగన్. ధరణి, పిచ్చా నీకు? సోఫాల నుంచి పైకి లేచాడు సృజన్. సృజన్ని ఏమాత్రం పట్టించుకోకుండా, లాయర్ గారు, మీ సమయాన్ని వృధా చేసినందుకు క్షమించండి. మరోసారి చెప్తున్నాను, నాకు విడాకులు ఏమీ వద్దు అని ధరణి చెప్పగానే అయోమయంగా అందరినీ చూసి వెళ్ళిపోయాడు లాయర్. ధరణి, ఈ పెళ్లిని యాక్సెప్ట్ చేస్తున్నావా అని అడిగాడు సృజన్ బాధగా. అవును అన్నట్టు తల ఊపింది ధరణి. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఆమె చేతిని పట్టుకుని చెప్పాడు సృజన్. నిజమే చెప్తున్నాను సృజన్, ఇక్కడికి వచ్చి గొడవ చేయకుండా వెళ్ళు అంటూ మరోవైపు చూసింది ధరణి.
నీకు ఆసరాగా నీ కుటుంబం ఉండకపోవచ్చు ధరణి, కానీ ఈ సృజన్ ఉంటాడు ఎప్పటికీ అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సృజన్. గగన్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. భయంతో కన్నీళ్లు వచ్చాయి ధరణికి. అత్తయ్య, మామయ్య అని ధరణి ఏదో చెప్పబోతుంటే ధరణి కన్నీళ్లు తుడిచింది మాలవిక. క్షమించండి అత్తయ్య, నా వల్లే ఈరోజు ఇలా అంటూ ఏడ్చేసింది. చచ్చ, మా ఇంటి కోడలు ఇలా ఏడవచ్చా? అందరికీ ఆర్డర్ వేస్తూ శాసించేలా ఉండాలి అని ధరణిని హత్తుకుని ఆప్యాయంగా తల నిమిరింది మాలవిక. Thanks అమ్మా ధరణి, ప్రకాష్ చెబుతుంటే అయోమయంగా చూస్తూ మావయ్య గారు అంది ధరణి. నువ్వేం చెప్పొద్దు, నువ్వు ఎవరికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నీ నిర్ణయం ఏంటో మాకు తెలిసిపోయింది అని చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు ప్రకాష్. మాలా, నీ కోడలికి నీ లక్షణాలు వచ్చేశాయి, అత్తింటి మీద ఒక్క మాట పడనివ్వదు అని మెచ్చుకుంది బామ్మ. ఏ ఒక్కరూ సృజన్ గురించి అడక్కపోవడంతో ఆశ్చర్యపోయింది ధరణి. అంతేకాకుండా అందరూ తనని ఏదో గొప్ప పని చేస్తున్నట్టు చూస్తుంటే అయోమయంగా కూడా ఉంది. కానీ అసలైన తన భర్తకు కోపం వచ్చిందనేమో అని బిక్కుబిక్కుమంటూ అలాగే ఉంది. వెళ్ళు, ఇవేమీ మనసులో పెట్టుకోకు అని చెప్పి వెళ్ళిపోయింది మాలవిక. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వాళ్ళ గదివైపు వెళ్ళింది ధరణి. సృజన్ గురించి తను చెప్తే గగన్ వింటాడా? తన మీద కోప్పడతాడా? తలుపు తెరవగానే సోఫాలో జారబడి ఫోన్ చూసుకుంటూ కనిపించాడు గగన్. తలుపు చప్పుడైనా సరే కనీసం చూడలేదు. చీర కొంగుని చేతితో నలిపేస్తూ ఏ ఏవండి అని పిలిచింది. అయినా గగన్ చూడలేదు. ఆమె గొంతులో నుండి కనీసం మాట కూడా రాలేదు అని అర్థమై ఏవండి అని మాట పెదవి దాటి బయటికి వచ్చేలా పిలిచింది. అయినా కనీసం రెస్పాండ్ అవ్వలేదు గగన్. అడుగులు తడబడుతుంటే మెల్లిగా సోఫా దగ్గరికి వెళ్ళింది. ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కొని, హస్బెండ్ వెనకాల రావాలని మినిమం రెస్పాన్సిబిలిటీ కూడా లేదు నీకు, హా ఏమనుకోవాలి నిన్ను అంటూ ఆమె బుగ్గ మీద బొటనవేలితో రాస్తుంటే ధరణి పెదవులు విపరీతంగా వణికాయి. కోపంగా ఉంటాడు అనుకున్న భర్త రొమాంటిక్గా మాట్లాడుతుంటే బిత్తర చూపులు చూస్తోంది ధరణి. ఏం ఏం చేస్తున్నారు? వణికే గొంతుతో అడిగింది ధరణి. అవును, డాడ్ విల్లా ప్రజెంట్ చేస్తుంటే వద్దు అంటున్నావేంటి? ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె చీర చాటు నడుము మీదకి చేతిని పోనిచ్చాడు. ఉహుం ఉహుం అని అడ్డంగా బుర్ర ఊపింది. ఆమెకి అర్థం కాని విషయం ఒక్కటే, సృజన్ గురించి అడగాలి లేక కోపంగా ఉండాలి. అవన్నీ వదిలేసి విల్లా గురించి మాట్లాడతాడేంటి అని ఆశ్చర్యంగా, కంగారుగా, భయంగా చూస్తూ బుర్రలో బోలెడు ఆలోచనలు మోస్తోంది.
ఈవినింగ్ అక్కడికి వెళ్దాం ఓకే? అడిగాడు ఆమె మెడవంపులో ముఖం దాస్తూ. సరే అంది తడబాటుగా. నేనేమీ రాక్షసుణ్ణి కాదు అన్నాడు ఆమె మెడ మీద ముద్దు పెడుతూ. ఉలిక్కిపడింది శరీరం జివ్వుమనగా. మీతో మీతో మాట్లాడాలి కష్టంగా పలికింది. చెప్పు. అలాగే మెడ మీద నుంచి కంఠం మీదకొస్తూ. ఎప్పుడూ అలాంటి స్పర్శ తెలియని ధరణికి గుండె జల్లుమంది. ప్లీజ్ చాలా చిన్నగా అంది. సరే అన్నట్టు దూరం జరిగి ఆమె ముఖంలోకి చూశాడు గగన్. అది సృజన్ అని ధరణి అనగానే కళ్ళెర్ర చేసి విసుగ్గా నెట్టేశాడు ఆమెని. బిత్తరపోయి చూస్తోంది ధరణి. ఇడియట్, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు. విసుగ్గా ఆమెని సోఫాలో వేసి లేచి బయటకు వెళ్ళిపోయాడు గగన్. అతని ప్రవర్తన ఏమాత్రం అర్థం కాని ధరణి బిగుసుకుపోయి సోఫాలో కూర్చుంది. ఇప్పుడు నేనేం తప్పుగా మాట్లాడాను? సృజన్ గురించి చెప్తుంటే వినిపించుకోకుండా వెళ్ళారు అని ఆలోచిస్తోంది ధరణి. మళ్ళీ అంతలోనే వెనక్కి వచ్చిన గగన్ని చూసి కంగారుగా సోఫాలో నుంచి పైకి లేచింది. బెడ్ మీదకి ఒక బాక్స్ విసిరి this is for you అని చెప్పేసి వెళ్ళిపోయాడు. మెరుపులా వచ్చి మాయమైన పతిని తలుచుకుంటూ ఒక్కింత కంగారుగా బెడ్ దగ్గరికి చేరింది ధరణి. బెడ్ మీద పడి ఉన్న ఫోన్ బాక్స్ చేతిలోకి తీసుకుని, ఈయనకి వస్తువంటే కొంచెం కూడా జాగ్రత్త లేదు, ఎలా పడితే అలా విసిరేశారో అని రుసరుసలాడుతూ అప్పుడే గృహిణి బాధ్యతలు తెలియకుండానే అలవర్చుకుంది ధరణి. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో తలుపు కొట్టగానే తలుపు తెరిచి చూసి ఎదురుగా మాలవిక కనిపించగానే చిన్నగా నవ్వింది. అత్తగారు అనే భయం ముందు ఉన్నా ఆ రోజు అంతగా తెలియలేదు ధరణికి. ధరణి, లగేజ్ ప్యాక్ చేసుకో, అక్కడ మీకు కుక్కు ఉంటుంది. ఓ నెల రోజులు ఏ దిగులు చీకు చింత లేకుండా గడిపేసిరండి. ఓ మంచి ముహూర్తం చూసి రిసెప్షన్ పెట్టుకుందాం అని చెప్పింది మాలవిక. అలాగే అత్తయ్య గారు. నేనేమన్నా ముసలిదాన్నైపోయానా? అత్తయ్య గారు ఏంటి, అత్తయ్య అని పిలు అంది మాలవిక. మాలవిక మాటలకి నవ్వొచ్చి అలాగే అన్నట్టు తలాడించింది. గగన్కి కొంచెం కోపం ఎక్కువ, నచ్చింది చేయాలి అనుకునే రకం. గగన్కి ఏదైనా చెప్పి చూడాలి. కోపడినా విసుక్కున్నా అరిచినా అస్సలు నచ్చదు. కొడుకు గురించి హితబోధ చేసింది మాలవిక. తన అత్తగారి మాటలకి బుద్ధిగా తల ఊపింది ధరణి. అన్ని డ్రెస్సులు పెట్టుకొని గగన్ తెచ్చిన డ్రెస్సులు పెట్టకపోతే అవి కూడా బ్యాగ్లో కుక్కేసి గగనిచ్చిన ఫోన్తో వెంటనే సృజన్కి ఫోన్ కలిపింది. రెండు రింగుల తర్వాత లిఫ్ట్ చేశాడు సృజన్. సృజన్ అంది ఆతృతగా. పెట్టావుగా గడ్డి, ఇప్పుడెందుకు కాల్ చేశావు అని సృజన్ విసుగ్గా అడిగాడు. మరేం చేయాలి, డైరెక్ట్గా లాయర్ని తీసుకొస్తే భయమేదా నాకు అని అడిగింది ధరణి. అన్నిటికీ భయపడుతూ కూర్చో. అబ్బా సృజన్, ఎందుకింత గొడవ చేస్తున్నావు? నా బాధ నీకు గొడవలా ఉందా ధరు అని అడిగాడు ఆవేదనగా.
లేకపోతే ఏంటి, పెళ్లి మండపంలో ఏం చేస్తున్నావు మరి? ఆపేవాడివి అప్పుడే పెళ్లి ఆపేయొచ్చు కదా అని లాజిక్ తీసింది ధరణి. నేను పెళ్లి మండపంలో ఉంటే నీకు అతనితో పెళ్లి జరగనిచ్చేవాడినా? అంకుల్ నన్ను పని మీద పంపించారు విసుగ్గా అన్నాడు సృజన్. సర్లే వదిలేయ్, ఇంకోసారి ఇలా పిచ్చిగా చేయకు. నీతో అలా మాట్లాడినందుకు సారీ. ఆ టైంలో నాకే తెలియకుండా అలా మాట్లాడేశాను అని చెప్పింది ధరణి. అనేవన్నీ అని ఇప్పుడేమో సారీలు. దెప్పి పొడవకు సృజన్. అయితే పెళ్లిని యాక్సెప్ట్ చేశావన్నమాట. బలవంతంగా పెళ్లి చేసుకుంటే ఎదురు తిరగాలి అనే మినిమం సెన్స్ కూడా లేదు నీకు. భారతీయ గృహిణి అనిపించుకున్నావుగా అని వెటకారం చేశాడు సృజన్. సృజన్, నిజానికి నాకు మురళిగారితో పెళ్లి అస్సలు ఇష్టం లేదు. నాన్న కోసం ఒప్పుకున్నాను. ఆ పెళ్లి తప్పిపోయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఆయనతో పెళ్లి జరిగినందుకు భయంగా ఉంది. కానీ ఇక్కడందరూ మంచివాళ్ళు అని సృజన్తో చెప్పింది ధరణి. నాకైతే నీ నిర్ణయం నచ్చలేదు దరు సీరియస్గా అన్నాడు సృజన్. సృజన్ ప్లీజ్, ఇంకోసారి ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకు. ఆయన మీద పగ ఉన్నట్టు ఉంది నీ బిహేవియర్ అని ధరణి అనగానే ఏమీ మాట్లాడలేదు సృజన్. నీ లైఫ్ నీ ఇష్టం దరు చెప్పేసి కాల్ కట్ చేశాడు సృజన్. ధరణి పిలుస్తున్నా ఆగలేదు. సృజన్ అలా మాట్లాడడంతో కొంచెం దిగులు పడింది ధరణి. నాలుగు గంటలకి గగన్ ఇంటికి వచ్చాడు. కోట్ తీసేస్తూ ధరణి వైపు ఒకసారి చూసి, ఇంకా శారీలో ఉన్న ఆమెను చూసి కళ్ళు చిట్లించి రెడీ అయ్యావా అని అడిగాడు. అవును అన్నట్టు తల ఊపింది. నిట్టూర్చి వెళ్ళిపోయాడు వాష్రూంలోకి. నడుము చుట్టూ టవల్ కట్టుకుని అతని జుట్టు నుంచి కారిపోతున్న నీళ్లతో బయటికి రాగా అప్పటి వరకు బెడ్ మీద కూర్చున్న ధరణి గబుక్కున బెడ్ మీద నుండి పైకి లేచి కళ్ళు నేలకు వాల్చి చేతులు నలుపుకుంటూ నిలబడింది. ఆమె వైపు చిత్రంగా చూసి కబోర్డ్స్ దగ్గరికి వెళ్ళాడు. మీ బట్టలు ఇంకా సర్దలేదు, సర్దమంటారా అని అడిగింది ధరణి. I can manage dress తీసుకుంటూ అన్నాడు. పర్లేదు అంది. ఆమె వైపు ఒకసారి చూసి ఓకే అంటూ భుజాలు కదిలించి వెళ్ళిపోయాడు డ్రెస్సింగ్ రూంలోకి. కబోర్డ్స్ ఓపెన్ చేసి అతని బట్టలన్నీ చూసి తనకి నచ్చినవి పెట్టేసింది ధరణి. కాసేపటి తర్వాత బయటికి వచ్చి గ హెయిర్ డ్రయర్ పెట్టుకున్నాడు గగన్. అతను పూర్తిగా రెడీ అయ్యి డ్రెస్సింగ్ టేబుల్ ముందు హెయిర్ సెట్ చేసుకుంటుంటే ధరణి కమ్ అన్నాడు. మెల్లిగా అతని దగ్గరికి వెళ్ళింది. అతన్ని చూడలేక కళ్ళు దించేసి లుకెట్ మీ అంటుంటే చూడలేదు తను. ఆమె నడుము చుట్టూతా చెయ్యేసి దగ్గరికి తీసుకోగానే అతని చేతి మీద చెయ్యి వేసి కేవలం కళ్ళు మాత్రమే పైకెత్తి అతని ముఖంలోకి చూసింది. సూటిగా తగులుతున్న అతని చూపులకు టక్కున కళ్ళు దించేసింది. అతను చెంప చివరన ముద్దు ఇవ్వగానే సన్నటి నిట్టూర్పు విడుస్తూ పెదవులు విడదీసింది. ఆమె పెదవులపై ముద్దాడి వదిలి తల విదిలించుకుని వెళ్దాం పద అన్నాడు టక్కున వదిలేస్తూ.
ఎందుకు దగ్గరికి తీసుకున్నాడో, ఎందుకు వదిలేశాడో తెలియక అలాగే చూస్తోంది అతన్ని. వదిలేశాను అని ఫీల్ అయ్యావా అని గగన్ కళ్ళు ఎగరగేయగా వెంటనే తల ఊడిపోయేలా ఊపింది మూతి బిగించి. ఆ రోజు వస్తుంది అని సన్నటి నవ్వు వదిలాడు. ఆ నవ్వు ధరణికి నచ్చింది. అతని నవ్వు బాగా నచ్చింది ధరణికి. ఆమె ముఖం ముందు చిటికా వేయగానే తేరుకుని కళ్ళు కిందకి దించింది. బ్యాగ్స్ రెండు గది బయట పెట్టేసి ఆమె మణికట్టు పట్టుకుని దగ్గరికి లాగి, హలో, హాల్లో ఎక్కువ మీటింగ్ పెట్టకుండా త్వరగా వచ్చేయ్ అంటూ ఆమెతో పాటు కింద వరకు వెళ్ళి ఆమె చేతిని వదిలి మాలవిక భుజం చుట్టూ చేతులు వేసి బాయ్ మమ్మీ, బాయ్ గ్రానీ అని చెప్పి డాడ్కి నేను కాల్ చేస్తాను అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయాడు గగన్. వెళ్తున్న గగన్ని చూశారు నవ్వుతూ. వెళ్ళొస్తాను అత్తయ్య, వెళ్ళొస్తాను బామ్మ అని వాళ్ళ వైపు చూస్తూ చెప్పింది ధరణి. అలాగే అన్నట్టు తల ఊపి చిన్నగా నవ్వి ధరణి చెంప మీద చెయ్యి వేసి గగన్ జాగ్రత్త అంది మాలవిక. ఆయనేమైనా చిన్న పిల్లోడా అనుకుని అలాగే అన్నట్టు తల ఊపింది ధరణి. నా గగన్ని బాధ పెట్టకు ధరణి, తల్లిగా నా స్వార్థం, నా గగన్ నాకు ముఖ్యం అంది మాలవిక. అలాగే అత్తయ్య అని ఇద్దరి దగ్గర ఆశీర్వాదములు తీసుకుని పైకి లేస్తుంటే, ఇదిగో అమ్మాయి, ఈ వారమంతా ముహూర్తాలు బ్రహ్మాండంగా ఉన్నాయి అని ధరణి చెవిలో మెల్లిగా చెప్పింది బామ్మ. ఆ మాటలు అర్థమవగానే ధరణి బుగ్గల్లో కెంపులు పూచాయి. అత్తయ్య కంగారు పెట్టేయకండి అంది మాలవిక. నీ కోడలికి కాస్త ధైర్యం నూరిపోయాలే మాలా అని బామ్మ అనగానే వాళ్ళ మాటలకు అర్థం తెలిసి బిడియంగా చూసి పరిగెత్తింది ధరణి. కళ్ళు తుడుచుకుంటున్న బామ్మ భుజం మీద చెయ్యి వేసి ఊరుకోబెట్టే ప్రయత్నం చేసింది మాలవిక. అప్పటికే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు గగన్. అతని పక్కన కూర్చుంది. కారులో సృజన్తో తప్ప ఎవరితో వెళ్ళలేదు ధరణి. స్తోమతకు మించినవన్నీ తన సొంతమవుతుంటే ఒక్కింత కలవరం ఆమెలో. కథ కొనసాగుతోంది. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. Thank you for watching this video. Me comments, me ratings అవన్నీ మర్చిపోవద్దండి. తప్పకుండా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.